డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై మూడు. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. ఈనాటి దైవాంశము గర్వము. లూకా పద్దెనిమిది పద్నాలుగు. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో యేసు ప్రభువు ఈ ఉపమానము చెప్పాడు. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిల్వబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైన ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదేవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిల్వబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుము అని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడునని ఆయన ఈ ఉపమానాన్ని చెప్పాడు. ఈ ఉపమానము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు పదహారు పద్దెనిమిది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. దేవుడు మనందరినీ దీవించి మనలోని గర్వమును తొలగించి వినయ మనస్సు మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీ నామము స్తుతింపబడునుగాక. మేము హెచ్చింపబడు వారమై ఉండక తగ్గింపు వినయ మనస్సు గల వారమై ఘనత నొందుటకు మాకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.